దోసుకునేంతకాలం ఉండని రోజులు దోసుకుంటానే ఉంటారు ఎదవలు. కొంతమంది, అందరూ కాదు, మంచోళ్ళు ఉండారు, చెడోళ్ళు ఉన్నారు. నేను చెప్పేదైతే ఇప్పుడు ఒక ఎదవ గురించి అనమాట. మాకన్నీ ప్రూఫ్ ఏంటంటే ఎవరైనా సరే బాగలేని వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళని చూసుకుంటా కుంగిపోతారు. కానీ ఆ ఎదవ మంచే, ఒక చట్టంలో ఉండేవాడు, ఒక న్యాయంగా ఉండే ఎదవ మంచిగానే న్యాయం చేస్తాడని అనుకుంటాం. కానీ కక్కిన కూటికి, అంటే మేము కక్కేసిన కూటికి కూడా ఆశపడతాడు అని చెప్పేసి అని మాకు ఇప్పుడే తెలిసిందనమాట. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మా బాబుకి యాక్సిడెంట్ అయింది కదా, యాక్సిడెంట్ అయింది. వాడు అన్ని 2.5 లక్ష తీసుకొని మాకంతా వ్యతిరేకంగా పెట్టాడనమాట. ఈరోజు మేము లాయర్ దగ్గరికి వెళ్ళి కలిస్తే మనీ రావచ్చు రాకపోవచ్చు అని చెప్పేసి అని అన్నారు. మా బాబు కోమాలో ఉంటే కోమాలో లేడని రాసాడు, డాక్టర్ చేత చెప్పి రాపిచ్చాడు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా ఇన్సూరెన్స్ ఉంది మా బండికి, బండికి ఇన్సూరెన్స్ లేదని చెప్పేసి అని రాపిచ్చేశాడు. ఎందుకంటే మరి ఇలాంటి ఎదవని ఏమనాలి? ఎవరా అనుకుంటున్నారా? మా ఊరు ఎస్ఐ 2021లో ఎవడైతే ఉండాడో మా ఊరు స్టేషన్లో, వాడి క్యాస్ట్ కూడా ఎత్తుతున్నాను ఫ్రెండ్స్ నేను. అంటే అందరినీ అంటలేదు, వాడిని ఒక్కడినే అంటున్నాను. నిజంగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఆదివారం పూట నేను తిడుతున్నాను అన్నమాట వాడిని. మా ఉసురు అనేది వాడికి ఖచ్చితంగా తగలాలి. వాడికే కాదు, వాడి కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోవాలి. మీరు అనుకోవచ్చు వాళ్ళ కుటుంబం మొత్తం ఏం చేశారు అని చెప్పేసి అని. ఆ నొప్పి అనేది తెలియాలి వాడికి. వాడు చస్తే ఆ నొప్పి తెలియదు కదా. వాళ్ళ కుటుంబంలో ఒక్కోళ్ళకి బాగలేకపోతే సావాలని నేను కోరుకోను. బాగలేకపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో వాడికి తెలియాలన్నమాట. 2.5 లక్షలు తీసుకొని ఎదవ వాడికి కేసు కొట్టేపిచ్చి ఏమీ లేదని చెప్పేసి అని చేశాడు. వాడు మహా అయితే వాడు పెళ్ళానికి ఏమైనా నక్లీస్ కొనిచ్చుకొని ఉంటాడు, లేదంటే మహా అయితే వాడు ఏదైనా బైక్ కొనుక్కొని ఉంటాడు, మహా అయితే వాళ్ళ కొడుకు 2 సంవత్సరాలు ఫీజు కట్టుకొని ఉంటాడు. కానీ ఇక్కడ మేము జీవితకాలం ఆ అప్పు తీర్చుకుంటా ఏడుస్తూ ఉండాలన్నమాట. మరి అలాంటి ఎదవల్ని తిట్టక ఏమంటారు చెప్పండి, మీరు చెప్పండి. నేను ఇక్కడ పోలీస్ సంస్థను మొత్తం అంటలేదు, ఆ ఒక్కగాడినే తిడుతున్నాను అనమాట. వాడు క్యాస్ట్ కూడా వచ్చేసి ఎరికిలు అతను తను. వాడు నిజంగా వాడినైతే ఉండట్టయితే ఇప్పుడు ఖచ్చితంగా చెప్పు తీసుకొని కొట్టేదాన్ని నేను. వాడు ఎంత నీచమైన, ఆ రోజైతే నేను వాడి కాళ్ళ మీద కూడా పడ్డా, నా బిడ్డకి న్యాయం చెయ్యండి అని చెప్పేసని. వాడు చేస్తామని చెప్పేసని అవతల వెతికి మేము అదే అంటారు చూడు, ఎవరైనా సరే పెద్ద మనుషులు అని చెప్పేసి అని వెళ్తాం. కానీ మేము కూడా ఒక ఎదవ దగ్గరికి వెళ్ళామన్నమాట. వీడు పెద్ద పెద్ద మనిషి అని చెప్పేసి. అసలు అప్పుడు దాకా వాడి మొహం కూడా మాకు తెలియదు. అయితే వెళ్ళినందుకు ఆ ఎదవ కూడా స్టైల్కే పెద్ద మనిషి అనేది చేసేదాన్ని బోకర్ చేష్టాలు చేస్తాడు నా బట్ట. అలాంటి ఎదవ అనమాట వాడు. మాకు తెలియక మేము వాడి దగ్గర.